Hi friends, welcome to Bhakthi Dharma Margam. Karthika మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని ఉత్పన్న ఏకాదశి అంటారు. నవంబర్ 26వ తేదీ మంగళవారం నాడు ఉత్పన్న ఏకాదశి వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది, ఎంతో శక్తివంతమైనది. ఈరోజు ఏ చిన్న పని చేసినా, ఏ చిన్న దానం చేసినా, ఏ చిన్న పూజ చేసినా చాలు, 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి రోజు చేసే విష్ణు పూజల వల్ల విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఉత్పన్న ఏకాదశి రోజు మీరు తులసి కోట దగ్గర ప్రత్యేకంగా ఈ దీపం వెలిగించండి. అలాగే మీ శక్తి కొద్దీ ఈ వస్తువులను దానం చేయండి. ఉత్పన్న ఏకాదశి రోజు మీరు తెలిసి తెలియక ఏ చిన్న పని చేసినా మీకు మోక్షం లభిస్తుంది. అంటే భక్తికి సంబంధించిన కొన్ని పనులు చేస్తేనే మోక్షం లభిస్తుంది. అలాగే ఉత్పన్న ఏకాదశి రోజు ఉపవాసం పాటించటం వల్ల ఆరోగ్యం, సంతానం, సుఖం, మోక్షం, పాపాల నుండి విముక్తి లభిస్తుంది. అయితే ఈ ఉత్పన్న ఏకాదశి రోజు ఎటువంటి పనులు చేయకూడదు, అలాగే ఈ ఉత్పన్న ఏకాదశి ఎంత శక్తివంతమైనదో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. పురాణాల ప్రకారం ఏకాదశి ఒక దేవత ఈరోజే జన్మించిందని, ఈరోజు విష్ణుమూర్తిని తులసి దళాలతో భక్తి శ్రద్ధలతో పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి, అదృష్టం విజయం వరిస్తుంది. చాలామంది ఈ విషయం తెలియక ఈ ఏకాదశిని అసలు పట్టించుకోరు. కానీ ఏకాదశి రోజు కొన్ని పనులు చేయటం వల్ల మీకు విశేషమైన అదృష్టం లభిస్తుంది, రాజయోగం వరిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుందని మీకు తెలుసా? లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే ఏకాదశి రోజు ఎటువంటి పనులు చేస్తే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహం కలిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంట్లో స్థిరంగా ఉంటుందట. అంటే లక్ష్మీదేవి పతియే ఈ సాక్షాత్ ఆ విష్ణుమూర్తి. అందుకే ఏకాదశి రోజు లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును పూజిస్తే సకల పాపాలు నశించి ఆర్థిక పరంగాను బాగా కలిసి వస్తుంది. అలాగే తులసికి ఈరోజు ప్రత్యేకంగా ఈ పూజలు చేయటం వల్ల, ఇవి సమర్పించటం వల్ల తులసి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. అయితే ఈ ఉత్పన్న ఏకాదశి రోజు ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి, నియమాలేంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఉత్పన్న ఏకాదశి రోజు తులసి మాతకు కుంకుమ పొడిని సమర్పించడం అత్యంత పవిత్రమైన కార్యంగా నమ్ముతారు. ఈరోజు తులసి మొక్కకు చిటికెడు కుంకుమ పొడిని రాసి నియమనిష్టలతో పసుపు సమర్పించి ప్రార్థించటం వల్ల మీకు అదృష్టాన్ని, ఆనందాన్ని, శ్రేయస్సును కలిగిస్తుందని, జీవితంలో మీకు సానుకూలత, ఆనందం కలుగుతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతారు. అలాగే ఏకాదశి రోజున ఏకాదశి దేవత జన్మించింది. ఈ రోజున తులసీదేవికి నైవేద్యంగా నెయ్యి సమర్పించటం అత్యంత శుభప్రదమైన కార్యక్రమం. స్వచ్ఛమైన నెయ్యి లేదా వెన్నతో అమ్మవారికి దీపం వెలిగించడం వల్ల, తులసి మొక్క దగ్గర మీరు ఖచ్చితంగా దీపం వెలిగించటం వల్ల ఆమె అనుగ్రహం పొంది మీకు అన్ని అదృష్టపరంగా కలిసి వస్తాయని. ఉత్పన్న ఏకాదశి రోజు విష్ణుదేవుని అనుగ్రహం పొందడం ఎలా? ఉదయాన్నే ఉత్పన్న ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి అనే కాదు, ఏ ఏకాదశి రోజైనా బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి, అందులోనూ కార్తీక మాసంలో వచ్చిన ఈ ఉత్పన్న ఏకాదశి చాలా ప్రత్యేకమైనది, ఎంతో శక్తివంతమైనది. ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి చల్లనీటి స్నానం చేసి ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అంటే చాలామంది ఇల్లు వాకిలి శుభ్రం చేసిన తర్వాతనే స్నానం చేస్తారండి. పూజ గదిని శుభ్రం చేసి ఆ విష్ణుదేవుడు, విష్ణువు విగ్రహం లేదా ఫోటో ఉంటే ముందుగా శుభ్రం చేసి తులసి మాత, తులసి దళాలతో ఆయనకి మాల సమర్పించాలి. ఈరోజు గులాబీ పూలు కానీ చామంతి పూలు కానీ సమర్పించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ ఏకాదశి రోజు మీరు పిండి దీపాలు చేసుకొని పిండి దీపాలు వెలిగిస్తే మీకు అదృష్టం వరిస్తుంది. చాలామంది ఏకాదశి రోజు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామి అయిన శ్రీ మహావిష్ణువు అవతారమే కాబట్టి ఆయనైనా పూజించేటప్పుడు పిండి దీపాలు ఖచ్చితంగా వెలిగించాలి. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ మీ దగ్గర ఉంటే ఆయనకి తులసి మాలను సమర్పించడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పురాణాల ప్రకారం మురాసుడు అనే రాక్షసుడు మహాబలవంతుడు. త్రిమూర్తుల మీదకు యుద్ధానికి దిగాడు. దేవతలందరినీ ఇబ్బందులను గురి చేశాడు. దీంతో రాక్షసుల నుంచి కాపాడమని దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గర మొరపెట్టుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి మురాసుడితో యుద్ధానికి తలపడ్డాడు. వారిద్దరి మధ్య పెద్ద భీకరమైన యుద్ధం ఎన్నో సంవత్సరాలుగా జరిగిన వారిద్దరికీ ఎవరికి గెలుపు ఎవరికి ఓటమి అనేది రాలేదు. ఈ సమయంలో విష్ణుమూర్తికి అలసట వచ్చింది. అలసట తీర్చుకోవడానికి ఒక గుహలోకి వెళ్తాడు. అప్పుడు మురాసుడు విష్ణుదేవుడు నిద్రలో ఉండగా సంహరించాలని గుహ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వచ్చిన సంగతి గ్రహించిన విష్ణుమూర్తి నుంచి ఒక శక్తి ఉద్భవిస్తుంది. ఆ శక్తి పేరే ఏకాదశి. ఏకాదశి అంటే దేవత. ఆమె తన కంటి చూపుతూనే ఆ మురాసుడు అనే రాక్షసుని భస్మం చేస్తుంది. విష్ణుమూర్తి ఆమెకి భక్తితో మెచ్చి ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు తాను ఒక ముఖ్యమైన తిథిగా నిలిచిపోవాలని, ఆ రోజు ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని కొలుస్తారో వారికి పాపాల నుండి విముక్తి కలగాలని కోరుకుంటుంది.
అలా ఆమె కోరిక మేరకు విష్ణుమూర్తి ఈ ఏకాదశి ఎంతో పర్వదినమైనదని, ఎంతో శక్తివంతమైనదని, ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తారో వారికి సర్వ పాపాలు నశించి 1000 అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం లభిస్తుందని, అందులోనూ కార్తీక మాసంలో వచ్చిన ఈ ఏకాదశి చాలా పవిత్రమైనది. ఏకాదశి ఉపవాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే నియమ నిష్టలు పాటించాలి. దశమి రోజు నుంచి మాంసం, ఉల్లిపాయ, పప్పు, బియ్యం వంటి పదార్థాలు తీసుకోకూడదు. కటిక బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజు కాలకృత్యాలు తీర్చుకోకముందే నిమ్మ, జానిమ్మ లేక మామిడి ఆకుల నోట్లో వేసుకొని నమిలి నీళ్లు బుక్కలించాలి. ఏకాదశి రోజు చిన్న ప్రాణికి కూడా హాని చేయకూడదు. వెంట్రుకలు, గోల్రు ఇలా కత్తిరించకూడదు. వీలైనంత వరకు ఏకాదశి రోజు దాన ధర్మాలు చేయటం వల్ల కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే విష్ణు సహస్రనామాల్లో ఒక నామాన్ని జపిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తూ ఉండాలి. అయితే ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసే నీటిలో గంగాజలం కానీ తులసి దళాలు కానీ వేసి స్నానం చేయాలి. ముందు రోజు మాత్రమే తులసి దళాలు సిద్ధం చేసుకొని ఉండాలి. ఏకాదశి రోజు పొరపాటున కూడా తులసి దళాలు కొయ్యకూడదు. అలాగే మీరు పూజ చేసే సమయంలో మీరు ఉపవాసం ఉంటారు కాబట్టి ఆ రోజు ప్రసాదాలు ఏమి చేయలేము అనుకుంటే మీరు బెల్లం ముక్కనైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ ఉత్పన్న ఏకాదశి కార్తీక మాసంలో వచ్చింది కాబట్టి ఇంటి గుమ్మం ముందు గుమ్మాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి గుమ్మం ముందు 2 నెయ్యి దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఏకాదశి రోజు భూమిపైకి శ్రీ మహావిష్ణువు సమేతంగా లక్ష్మీదేవి భూమిపై వెలుస్తుంది. అందుకే ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అప్పుల బాధతో బాధపడేవారు ఈ ఉత్పన్న ఏకాదశి రోజు రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు నీరు సమర్పించి ప్రదక్షిణలు చేస్తే వారికి ఉన్న రుణ బాధలు తీరిపోతాయి.